హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Subbu all in one channel. అందరికీ ఇది నా బర్త్డే వ్లాగ్ అండి. స్మాల్గా, స్వీట్గా, సింపుల్గా ఏ విధంగా నా బర్త్డే జరుపుకున్నాను అనేది ఈ చిన్ని వీడియోలో తీశానండి. అయితే మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇంట్లో దేవునికి పూజ చేసుకుని తర్వాత బయటికి వెళ్ళామండి. అత్తిలి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి మాకు దగ్గరలో ఉంటుంది. ఆ గుడి చాలా ఫేమస్. అయితే మంగళవారం నా బర్త్డే కావడంతో, మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకమైన రోజు కావడంతో చాలా ఆనందం అనిపించి ఆయన దర్శనానికి వెళ్ళామండి. ఏ గుళ్ళో అయినా ముందుగా శ్రీ విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాం కదండి. ఆ విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకుని వచ్చాము నేను మా వారు. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి లోపల వీడియో తీయడం అవ్వలేదు. బయటకు వచ్చేసాక మా వారు అలా వీడియో తీశారు. తర్వాత ఆయనకు వీక్ ఆఫ్ కావడంతో ఇలా బయటికి భోజనానికి కూడా వచ్చాం. ఇదేనండి Shri Saravana grand family restaurant అంట. టూ త్రీ టైమ్స్ వచ్చాం. అన్నీ కూడా చే టేస్ట్ చాలా బాగుంటాయి. ఎటువంటి స్పైసీ లేకుండా దమ్ బిర్యానీ అది కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా మీరు ఇటువైపు వస్తే ట్రై చేయండి. స్టార్టర్స్ నుంచి అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మేము టేస్ట్ చేసాం కాబట్టి అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఇదిగో మేము వెళ్ళిన లోపల రూమ్ ఇలా ఉంది. చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తారండి. ఈ పిక్చర్ చూసారా? ఇక్కడ ఎస్విఆర్ గారు వివాహ భోజనంబు సాంగులో భోజనం చేస్తారు కదా, ఆ పిక్ పెట్టారండి. నిజంగా ఆ పిక్కి తగ్గట్టుగానే ఇక్కడ ఏది తిన్నా కూడా అంత కమ్మగా ఆ పాటను ఆస్వాదిస్తూ తింటున్నామా అన్నట్టుగా కూడా ఉంటుందండి. మా వారు మెనూ కార్డ్ చూస్తున్నారు, ఏం ఆర్డర్ చేద్దామా అని. ఇదిగో ఈలోపు నేను చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇగో మేము తీసుకున్న స్టార్టర్స్ ఇవేనండి. తర్వాత నాకు ఫేవరెట్ అయిన దమ్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం. ఈవినింగ్ కేక్ కట్ చేసుకున్నానండి. ఆ కొత్తసారి ఈవినింగ్ కట్టుకున్నాను. మా బావగారు కాలేజీకి వెళ్తారు కదా, ఆయన ఈవినింగ్ వస్తారండి. వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత సాయంత్రం ఈ విధంగా మేము నలుగురం కలిపి బాబుతో సహా ఐదుగురు ఐదుగురము కూడా సింపుల్గా ఈ విధంగా నా బర్త్డేని చేసుకున్నామండి.
ఇక్కడ కేక్ కట్ చేస్తూ అటు ఇటు ఎందుకు చూస్తున్నానంటే మా బావగారు మా వారు ఫొటోస్ తీస్తున్నారండి, అందుకే అటు ఇటు చూస్తున్నాను. కేక్ కట్ చేసిన వెంటనే ఫస్ట్ మా బాబుకి తినిపించా. అయితే కేకు పీస్ తీసుకుని అటు ఇటు ఎందుకు చూపిస్తున్నానంటే అక్కడ మా అక్క చిన్నగా పెట్టు, ఎంతో పెట్టొద్దు అంటుంది. అంటే బాబు మొన్నటి వరకు దగ్గు జలుబుతో కొంచెం సతమతం అయ్యాడండి, అందుకే చిన్న పీస్ తీసి తినిపించాను. తను కూడా ఎటువంటి మారం చేయకుండా ఎక్కువ కావాలి అనకుండా ఉన్నాడండి పాపం. ఈ విధంగా జరిగిందండి ఈ ఇయర్ నా బర్త్డే. అయితే ఎప్పుడూ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడే జరుపుకుంటానండి. మ్యాక్సిమం ఈయన లీవ్స్ని బట్టి నా బర్త్డే అనేది జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఇక్కడ అక్క వాళ్ళతో జరుపుకున్నాను. వీలుంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ అమ్మ వాళ్ళ దగ్గర జరుపుకుంటాను. ఇక్కడ మా బాబు నాకు కుర్తీ తీసుకొచ్చాడండి, ఎల్లో కలర్ కుర్తీ, చాలా బాగుంది. అది నాకు గిఫ్ట్గా ఇస్తున్నాడు అనమాట. అమ్మ వాళ్ళ ఊరు మేముండే టౌన్కి బాగా దగ్గర కావడంతో మ్యాక్సిమం ఈయనలు ఈయన లీవ్స్ని బట్టి ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే జరుపుకుంటానండి. ఎప్పుడైనా వన్ ఆర్ టూ ఇయర్స్ ఇక్కడ జరుపుకున్నాను. జరుపుకున్నప్పుడు ఇలా అక్క వాళ్ళని పిలిచి సింపుల్గా చేసుకుంటామండి. ఒక్కొక్కసారి అయితే ఈయనకు ఖాళీ ఉండదు. అప్పుడు మార్నింగ్ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో సింపుల్గా శారీ కట్టుకుని అలా జరుపుకుంటాను. ఇది లా లాస్ట్లో పెట్టిన పిక్స్ లాస్ట్ ఇయర్ అండి, ఈ ఫ్రాక్ వేసుకున్నవి. ఇదిగో లాస్ట్ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరుపుకున్న పిక్స్ అండి. అవి కూడా మీరు చూస్తారని ఈ వీడియోలో పెట్టాను. ఇదే అండి వాళ్ళకి వీడియో. నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా నా సబ్స్క్రైబర్స్ అయినా మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉంటాయని ఆశిస్తూ ఉంటానండి.